చింత చిగురు పప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చింత చిగురుని తెచ్చుకున్నాక ఇలాగ కాడలు ఉంటాయి, అవి తీసేసి బాగా ఇట్లా నలపాలి. నలిపి తర్వాత పచ్చిమిరపకాయలు అవన్నీ కోసుకొని పప్పు పెట్టాలి. ఆల్రెడీ పప్పు కడిగేసాను. కడిగి కారం, ఉప్పు, పసుపు అన్నీ, అదే పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు మొత్తం వేసాను అనమాట. ఇందులో ఇది కడుక్కొని వేసుకోవాలన్నమాట. ఇలా కడుక్కొని ఇలా చింత చిగురు వేసేసుకోవాలి. ఇలా చింత చిగురు వేసాక కుక్కర్ పెట్టి 3 విజిల్స్ తర్వాత పప్పు అయింది చూపిస్తాను. పప్పు ఉడికిపోయిందండి. ఇట్లా రుబ్బుకొని నేను సాల్ట్ అను కొద్దిగా కళ్ళుప్పు వేసాను. రెండు వేస్తే టేస్ట్గా ఉంటుంది, మంచిది కూడా ఆరోగ్యానికి రెండు తినటం వల్ల. జీలకర్ర, ఆవాలు, పచ్చిపప్పు ఇవన్నీ కలిపిన తాలింపు గింజలన్నీ ఇలా ఎర్రగా వేగాలి. సిమ్లో పెట్టి వేసుకోండి, మంచి వాసన సువాసన వస్తుంది. 10 నిమిషాలు ఆ బుడగలన్నీ అయ్యాక అప్పుడు పప్పులు వేయండి, లేకపోతే తుమ్ములు వస్తాయి. ఇప్పుడు ఇలాగా కలుపుకోండి. కలుపుకొని కొద్దిసేపు సిమ్లో పెట్టండి. మళ్ళీ పప్పుని వేరే డిష్లోకి తీసుకున్నాను. ఇదిగోండి ఇట్లా వస్తుంది, బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే మీరు కూడా ప్రయత్నించండి. లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.